కోరుతున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారి నేతృత్వంలో సింగపూరు, అదేవిధంగా స్విట్జర్లాండ్లో ప్రతి సంవత్సరం అంతర్జాతీయ ఆర్థిక సదస్సు దావోస్కు సంబంధించి కానీ, దాని తదుపరి జూరిక్ ప్రాంతంలో జరిగిన అనేక వాణిజ్యం వ్యాపారానికి సంబంధించిన ఒప్పందాలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వంపై ఒక నమ్మకం, ప్రభుత్వ విధానాలపై ఒక నమ్మకం, ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి గారిపై, అదేవిధంగా సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులపై నమ్మకం. వాణిజ్యం వ్యాపారం చేసేవారు కోరేది ఒకటే, స్థిరమైన ప్రభుత్వం, దూరదృష్టి కలిగిన ప్రభుత్వం మాకు ఉండాలని ఆలోచన చేపడుతున్న నేపథ్యంలో ప్రతి సందర్భంలో మీరందరూ కూడా దీంట్లో విట్నెస్గా ఉన్నారు. గత సంవత్సరం 2024 జనవరి మాసంలో జరిగిన దావోస్ సంబంధించి Congress పార్టీ ప్రభుత్వంపై నమ్మకం ఉంచి ఆనాడు ఎప్పుడు లేని విధంగా 40,000 పైచిలుకు ఒప్పందాలు చేసుకొని తదుపరి సంవత్సర కాలం పాటు కూడా మా Congress పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామి రాష్ట్రంగా కేవలం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంలో కూడా ఒక మెరుగైన వాణిజ్యం వ్యాపారం ఈరోజు ఒక ఇండస్ట్రీ సెంట్రిక్ స్టేట్గా ఎదగాలని ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగా ముందుకెళ్తా ఉన్న తరుణంలో మా పాలసీ విధానాలు కానీ, ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్న విధానపరమైన ఆలోచనలు కానీ గమనించి పెద్ద ఎత్తున పెట్టుబడులను పెట్టడానికి ముందుకొచ్చిన మా మిత్రులందరికీ హృదయపూర్వకంగా మీ ద్వారా వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కిందటి దావోస్ పర్యటన కంటే ఈసారి 4 రేట్లు ఎక్కువగా 1,79,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎంఓయూలు చేసుకున్నాం. తప్పకుండా మేము అనుకున్న లక్ష్యానికి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉన్న 1 ట్రిలియన్ ఎకానమీకి మొదట అడుగులు వేసినాం. ఇది గొప్ప విజయం మేము ఇప్పుడు అనుకోవటం లేదు. ఆచరణలో తీసుకొచ్చి అమలులో తీసుకొచ్చి అనుకున్న ఉద్యోగాల సంకల్పన చేసినప్పుడు దాని పరంగా మేము విజయం సాధిస్తామని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా దావోస్లో పత్రికాముఖంగా ఇతర సహచరులకు సంబంధించిన అంశంలో వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. క్యాబినెట్ సమిష్టిగా ఇదే ఆలోచన తీరుగా ముందుకెళ్తా ఉన్నాం. ఒక మారు ఆలోచన చేస్తే ఈరోజు వేగంగా అనుమతులు తీసుకురావాలి, అనుమతులు ఇవ్వాలి, మంజూరు చేయాలి. ఇవన్నిటిలో కూడా మనం ఆలోచన చేస్తే ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ ఏర్పాటు చేసే ప్రక్రియని ఇంకా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం జరిగింది. దాదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు, మేము, మా అధికారులు సమిష్టిగా, దాంతోపాటు క్యాబినెట్లో ఉన్న సహచరులందరూ కూడా పాలసీ విధానాల్లో తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ